Birla Open Minds International School, Karimnagar. Nursery to grade eighth with I I T NEET Foundation. A C campus, day and residential అడ్మిషన్లు జరుగుతున్నవి.
పబ్లిక్ సర్వీస్ పరీక్షలకు సిద్ధమవుతున్న ఓ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో హాస్టల్ గదిలో మృతి చెందాడు. అయితే విద్యార్థి శరీరంపై చీర ధరించి ఉండటంతో పాటు ముఖానికి అమ్మాయిల మేకప్, కళ్లకు గంతలు కట్టుండటం పలు అనుమానాలకు తావిస్తోంది. అంతేకాకుండా ఆ విద్యార్థి గదిలో రక్తపు మరకలుండటంతో ఇది ఖచ్చితంగా హత్యేనని పోలీసులు భావిస్తున్నారు. అసలు ఏం జరిగింది అన్నదానిపై ఇప్పటికీ క్లారిటీ రాలేదు. మధ్యప్రదేశ్లోని ఉదయపురాకి చెందిన త్రిభువన్ దూబే, విభూతి దూబే దంపతులు. వీరికి పునీత్ దూబే అనే ఒక కుమారుడున్నాడు. పునీత్ దూబే ఇండోర్లోని రంజిత్ సింగ్ కాలేజీలో బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇప్పుడు సెలవులు కావడంతో మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. ఒక్కగానొక్క కొడుకు కావడంతో తల్లిదండ్రులు రేయింబవళ్లు కష్టపడి చదివించారు. తమ కొడుకు ప్రభుత్వ ఉద్యోగం సాధించి మంచి పొజిషన్కు వెళ్తాడని ఎన్నో కలలు కన్నారు ఆ తల్లిదండ్రులు. కానీ అనుకోని విషాదం వారి జీవితాలని మార్చేసింది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ శుక్రవారం రాత్రి హాస్టల్ గదిలోని సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించాడు. ఇది జరిగిన మూడు రోజుల తర్వాత గది నుంచి దుర్వాసన రావడంతో హాస్టల్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఫ్యాన్కు విగతజీవిగా వేలాడుతూ కనిపించిన పునీత్ వేషధారణ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది. పునీత్ చీర ధరించి మహిళల అలంకరణలో కనిపించాడు. పైగా పునీత్ కళ్లకు గంతలు కూడా కట్టుండడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతదేహానికి సమీపంలో నేలపై కూడా రక్తపు మడుగులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పునీత్ ది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు కొడుకు మృతి వార్త తెలుసుకున్న పునీత్ తండ్రి త్రిభువన్ దూబే కన్నీటి పర్యంతమయ్యారు. తన కొడుకు చదువు కోసం రెండేళ్ల క్రితం ఇండోర్కు వచ్చాడని, ప్రతిరోజు రాత్రి ఇంటికి కాల్ చేసి మాట్లాడేవాడని, గురువారం రాత్రి పది గంటలకు తన తల్లి విభూతి దూబేతో పునీత్ చివరిసారిగా మాట్లాడినట్లు తెలిపారు. పునీత్ ఫోన్ శుక్రవారం అంతా స్విచ్ ఆఫ్ వచ్చిందని అన్నారు. దీంతో పునీత్ స్నేహితులకు ఫోన్ చేయగా వారు పునీత్ గది లోపల నుంచి గడిపెట్టి ఉన్నట్లు చెప్పారని, ఇంతలో ఇంత దారుణం జరుగుతుందని ఊహించలేదంటూ కుటుంబ సభ్యులు బోరున విలపించారు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదివి తమ కొడుకు గొప్పవాడై ఇంటికి తిరిగొస్తాడని ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ తల్లిదండ్రులకు చివరకు నిరాశ మిగిలింది. చేతికి అందొచ్చిన కొడుకు ఇలా అర్ధాంతరంగా మృతి చెందడంతో ఆ కన్నవారి రోదనలు వర్ణనాతీతం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.